4 యొక్క భాజనీయత సూత్రం ఏంది? చివరి 2 స్థానాలు 4, 8 చివరి 3 స్థానాలు అనేది 8 చే భాగించబడాలి. 9 యొక్క భాజనీయత, 3 యొక్క భాజనీయత తెలుసు కదా, మొత్తం ప్లస్ చేసుకోవాలి ఉన్న సంఖ్యలన్నీ. 2 + 3 + 4 + 5 + 4 18, 9 టేబుల్లో వస్తుంది కదా అట్లా. 10 యొక్క భాజనీయత సూత్రం ఒకట్ల స్థానంలో 0ని కలిగి ఉండాలి. అలాగే సంఖ్యలన్నీ 2 మరియు 5లచే నిశ్శేషంగా భాగించబడాలి. 2 మరియు 3లచే నిశ్శేషంగా, సారీ 2 మరియు 5చే నిశ్శేషంగా భాగించబడాలి. 2 డివిజిబిలిటీ రూల్ ఏంటి? 2 యొక్క భాజనీయత సూత్రం ఏంది? ఒకట్ల స్థానంలో 0, 2, 4, 6, 8 ఉంటే అది 2చే నిశ్శేషంగా భాగించబడుతుంది. అలాగే 5 యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి? 0 మరియు 5, ఒకట్ల స్థానంలో 0 మరియు 5 ఉంటే అది. 11, 11 యొక్క భాజనీయత సూత్రం చూడండి. ఒక సహజ సంఖ్య తీసుకుని కుడి నుండి అంటే ఇక్కడి నుంచి ఎడమవైపుకు ఒక అంకెను వదిలి ఆ అంకెల మొత్తాన్ని కనుగొనాలి. తర్వాత వదిలివేసిన అంకెల మొత్తాన్ని కనుక్కోవాలి. ఈ మొత్తంలో భేదం 11 చే భాగించబడితే ఆ సంఖ్య 11 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఎగ్జాంపుల్ చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది, చెప్తే అర్థం కాదు. ఇది ఒక సంఖ్య కదా. సో ఫస్ట్ కుడి నుంచి ఒక స్థానాన్ని వదలాలి మధ్యలో, ఇలా 5 + 5 10. మిగిలిన సంఖ్యలు ఏంది? 6 3, 6 + 3 9. ఈ రెండింటిని మైనస్ చేయాలి. ఏమొచ్చింది? 1. 1 11 చే భాగించబడుతుందా? లేదు. కాబట్టి ఇది భాజనీయత సూత్రం అనేది కాదు. అంటే 6535 11 చే నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడదు. నెక్స్ట్ ఇది 1 + 0 1, 9 + 3 12, 12 + 12 - 1 11. 11 అనేది ఈ సంఖ్య 11 చే నిశేషంగా భాగించబడుతుంది. భాజనీయత సూత్రాలు అర్థమయ్యాయా? కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, ఇంకా మీకు ఈజీగా అర్థమవుతుంది. 4 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలు ఏవి? 4 చే నిశ్శేషంగా, 4 యొక్క భాజనీయత సూత్రం ఏంది? ఒకట్లు మరియు పదుల స్థానంలోని సంఖ్య 4 చే నిశ్శేషంగా భాగించబడాలి. 72 అనేది 4 టేబుల్లో వస్తుందా లేదా అనేది చూసుకోవాలి.
4 1 4 3 2, 7 minus 4 3 2, 4 8 32, 0. సో ఈ 4 చే నిశేషంగా భాగించబడుతుంది. నెక్స్ట్ ఇది కూడా 4 చే నిశేషంగా భాగించబడుతుంది. 11 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలు. ఈ సంఖ్య చూడండి, 11 అంటే కుడి నుంచి ఒక సంఖ్యను వదులుకుంటూ రావాలి కదా, దాన్ని ప్లస్ చేసుకోవాలి. అంటే 4 + 4 + 5, విడిచిపెట్టిన సంఖ్యను మళ్ళీ ప్లస్ చేయాలి. 8 + 9, 8 + 9 + 8. ఈ రెండింటిని ప్లస్ చేసి తర్వాత ఆ రెండింటిని మళ్ళీ మైనస్ చేయాలి అన్నమాట. 5 + 4 9, 9 + 13, 5 + 4 9, 9 + 4 13, 8 + 8 16, 16 + 9 25, 25 - 13 12. 12 అనేది 11 చే నిశేషంగా భాగించబడుతుందా? కాదు, ఇది భాగించబడదు. నెక్స్ట్ ఇంకోటి చూడండి, 1 0 8 2 4, 1 + 8 + 4, 2 + 0, 8 + 4 12, 12 + 1 13, 2, 13 - 2 11, 3 - 2 1 1. సో 11. ఇది 11 చే నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడుతుంది. మీకు ఇంకొక క్వశ్చన్ ఇస్తాను. ఇది 11 చే నిశేషంగా భాగించబడుతుందా భాగించబడదా కామెంట్ చేయండి. ఇది 11 చే నిశేషంగా భాగించబడుతుందా లేదా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.